ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 15వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 15వ అధ్యాయంలో ప్రచేతసుల వారికి 10 మందికి కూడా మారీష అనేటటువంటి ఒక నారీమణిని సోముడు అంటే చంద్రుడు నిర్దేశించి, నేను భవిష్యత్తు తెలిసిన వాడిని కనుక మీకు ఈమె భార్య కాగలదు అని అంటూ ఆ మారీష తాలూకా జన్మ వృత్తాంతాన్ని వివరించడం మొదలుపెట్టారు. ఆ జన్మ వృత్తాంతంలోనే కండు మహాముని గురించి, ప్రమ్లోచ గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈ సందర్భంగా 906 నెలల 3 రోజుల కాలం పాటు, 907 సంవత్సరాల 6 నెలల 3 రోజుల కాలం పాటు ప్రమ్లోచ అనేటటువంటి అప్సరస మోహానికి బద్ధుడై లోనుడైనటువంటి కండుడు అనే మహాముని ఆయన చేసేటటువంటి బ్రహ్మవేత్తల ధనం కావాలి అనేటటువంటి తపస్సు భగ్నమైపోయి ఆమె యందు విషయ వాసనల యందు మగ్నుడై మందరపర్వత నదీ తీరాలలో, మందరపర్వత గుహలలో కాలం వెళ్ళబుచ్చాడని చెప్పుకుంటూ ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఆయనకి నిత్యకర్మల యందు దృష్టి కలిగింది. సాయంకాలం సూర్యాస్తమయం ప్రొద్దు గురంకడం అనేటటువంటి పదం ఇక్కడ పురాణంలో చెప్పారు. మనం తెలుసుకోవాలనుకుంటే సూర్యాస్తమయ సమయం అయ్యేసరికి ఆ కండుడికి సంధ్యావందనం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన 900 సంవత్సరాల తర్వాత కలిగింది. అదే ఇక్కడ ప్రములోచ ప్రచురించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత నీకు నిత్యకర్మ గుర్తొచ్చిందా ఓ మహానుభావ? ఇన్ని సంవత్సరాలు నీకు ఈ నిత్యకర్మలు ఏమి గుర్తుకు రాలేదా? ఇన్ని సంవత్సరాల కాలం పాటు నాతో పాటు కామోపభోగాలలో క్రీడించావు కదా అని ఆవిడ అడిగేసరికి ఆ కండుడు, నీవు నాతో పరిహాసం చెయ్యొద్దమ్మా, చెయ్యొద్దు కళ్యాణి, ఓ మనోహరాంగి, సత్యం పలుకు అని చెప్పగానే ఆవిడ విషయం వివరించింది. ఇన్ని వందల సంవత్సరాల కాలం పాటు నాతో నీవు ఈ నిత్యకర్మలేవి కూడా విడిచిపెట్టేసి నాతోనే నీవు జీవనాన్ని సాగించావు సుమా అని చెప్పగానే ఆ కండుడు పలికినటువంటి మాటలు ఎంత బాధతో ఆ కండు మహాముని పలికినటువంటి మాటలు ఉన్నాయి కదా. బాధల వలన, ఆ బాధ వలన ప్రమ్లోచన శపించలేదు కండుడు. ఆవిడ మొదటి నుంచి భయపడుతున్నది. 2-3 సార్లు అడిగింది కదా ఆ కండుడిని ప్రమ్లోచ, నాకు స్వర్గాల లోకానికి వెళ్ళడానికి అనుగ్రహ దృష్టితో ప్రసాదించు, నా మీద కోపం అవద్దు, నన్ను శపించొద్దు అన్న రీతిలో అడిగింది కదా ఇంతకుముందు కింద ఘట్టాలలో. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కండుడు తన బాధను వ్యక్తపరుస్తున్నాడు, తన కోపాన్ని వ్యక్తపరచటం లేదు. ఆ బాధను వ్యక్తపరిచేటటువంటి ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం ఆపుకున్నాం. ఆ శ్లోకం నుంచి మనం ప్రారంభం చేసుకొని కండుడి తాలూకా బాధ ఎలా ఉన్నది అని ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తపాంసి మమ నిష్ఠాని హతం బ్రహ్మవిదాం ధనం హతో వివేక కేనాని యోషిన్మోహాయ నిర్మిత. మోహపూరితమైనటువంటి మోహ నిర్మితమైనటువంటి కామోపభోగాలయందు లాలసుడనై బ్రహ్మవేత్తల ధనం నశించిపోయేలాగా నా తాలూకా బ్రహ్మవేత్త ధనం పూర్తిగా నశించిపోయింది. నేను చేసినటువంటి తపస్సు ఆ ధనమంతా కూడా పోయింది. అలాగే నా తపస్సులు పూర్తిగా క్షీణించిపోయాయి, నా వివేకం ధ్వంసమైపోయింది. మోహం పుట్టించడానికి స్త్రీ అన్నది సృష్టించబడింది అని తనలో తాను తనని తాను నిందించుకుంటున్నాడు. ఇంత కష్టపడ్డాను, ఇంత జ్ఞానాన్ని సముపార్జన చేసుకున్నాను, ఇంత జ్ఞానము ఇంత కష్టము ఒక్క స్త్రీ వలన నశించిపోయాయి. ఈ ఒక్క స్త్రీ అన్నది మోహం పుట్టించడానికే సృష్టించబడింది అని తన బాధని తాను చెప్పుకుంటున్నాడు. అక్కడ స్త్రీ అన్నది మోహం పుట్టించడానికి అది ఆమె అబల, ఈ పనికి వాళ్ళ మాటలు ఆయన అనలేదు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాలి. అది నా తాలూకా తపోభంగం చేయడానికి పరమేశ్వరుడు స్త్రీ రూపంలో నిన్ను పంపించాడు, స్త్రీగా నిన్ను పంపించాడు శక్రుడు అంటే ఇంద్రుడు అని బాధపడుతూ ఉన్నారు అని చెప్పుకున్నాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, హతో వివేక, నా వివేకం పూర్తిగా నశించిపోయింది. అలాగే తపాంసి మమ నిష్ఠాని, తపాంసి మమ నష్టాని, నేను చేసిన నష్టం వలన నా తపస్సు క్షీణించిపోయింది. చాలా జాగ్రత్తగా పట్టుకోండి. ఈ రోజుల్లో ఈ పురాణం మన జీవితానికి ఎందుకు అన్వయం చేసుకోవాలంటున్నానంటే, ఒకటికి 10 సార్లు తనకొచ్చినటువంటి కష్టము ఎదట వాళ్ళ మీద తొయ్యలేదు కండుడు. తనకు వచ్చినటువంటి ఇబ్బంది ఎదట వాళ్ళ మీద తొయ్యలేదు. తపాంసి మమ నష్టాన్ని, నేను చేసినటువంటి నష్టం వలన నా తపస్సు క్షీణించిపోయింది.
నేను చేసినందువలన నష్టం వలన నా వివేక ధ్వంసమైపోయింది. నేను చేసినటువంటి నష్టం వలన బ్రహ్మవేత్త ధనం నశించిపోయింది అని తనని తాను నిందించుకుంటున్నాడు కండుడు. అంతే తప్పిస్తే ప్రమ్లోచ నువ్వు వచ్చావు, నీ వల్ల ఇదంతా నా జీవితం నాశనం అయిపోయింది, నీవే తగలబాటు పని చేశావు, నిన్నెవడు రమ్మనమన్నాడు అని చెప్పి రెండు అక్షతలు రెండు నీళ్లు తీసుకొని నువ్వు రాయి వైపు శిలవైపు మరొకటి మరొకలాగా శపించలేదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సినటువంటి విషయం, బ్రహ్మవేత్తల ధనం నశించిపోయిందన్నటువంటి కండుడి దగ్గర ఇంకా బ్రహ్మవేత్తల ధనం ఉన్నది. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఆ బాధలో ఆ కోపంలో ఎదురుగుండా కనిపించేటటువంటి ఈ సమస్యకి కారణమైనటువంటి ప్రమ్లోచ ఎదురుగుండా ఉన్నది కదా, ఆవిడని శపించవచ్చు, ఏమీ కాదు, కండుడు తలుచుకుంటే శపించవచ్చు. కాకపోతే కండుడు ఎందుకు ఆగాడు అంటే ఇక్కడ విష్ణువు తాలూకా ఒక చక్కనైనటువంటి మార్గం ఒకటి ఉన్నది. ప్రచేతసులు అంతటి తపస్సు చేసినటువంటి వారికి భార్యగా కావలసినటువంటి మహాత్మురాలు వీరి యందు జన్మించాలి. ఆ కండుడు తాలూకా మహా ఉగ్రమైనటువంటి తేజస్సు ప్రమ్లోచలో చేరి ప్రమ్లోచ నుంచి ఆవిడ ఉద్భవించాలి అని ఇక్కడ విష్ణుమూర్తి తాలూకా ఒక చక్కనైనటువంటి మార్గం అని మనం చెప్పుకోవచ్చు. ప్రచేతసులు 10,000 సంవత్సరాల కాలం పాటు సముద్ర గర్భంలో జపం చేసి తపస్సు చేస్తే వారికి సంబంధించినటువంటి భార్యగా నిర్ణయించబడినటువంటి అమ్మాయి తాలూకా ఆ జన్మం సార్థకత ఎలా ఉన్నది అన్నది ఇక్కడ విష్ణుమూర్తి వారు చెప్తున్నారు. అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఘట్టం. ఆయన ప్రములోచన శపించలేదు, నీవు చేసావని నిందించలేదు. మమ తపాంసి మమ నష్టాన్ని, నేను చేసిన నష్టం, నా తాలూకా తపస్సు నశించిపోయింది, క్షీణించిపోయింది, బ్రహ్మవేత్త తాలూకా ధనం నశించిపోయింది, నా వివేకం పూర్తిగా ధ్వంసమైపోయింది అని తనని తాను నిందించుకుంటూ ఊర్మి షట్కాతిగం బ్రహ్మ జ్ఞేయ మాత్మాన ఏనజే మతిరేషా హృదాయేన ధిక్తం కామ మహాగ్రహం. కామము అనేటటువంటి మహాగ్రహం, ఆ మహాగ్రహం వలన షడూర్ములు కూడా నా వశం తప్పిపోయినాయి అని ఇక్కడ చెప్తున్నారు. షడూర్ములు అంటే ఏమిటి? చాలామందికి ఒక సందేహం రావచ్చు. మా గురువుగారు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అరిషడ్ వర్గాలు, అలాగే భూత ప్రేత పిశాచాది సమస్త భూతాలన్నింటికీ విష్ణుమూర్తి ఆధారము, అలాగే పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటివి పంచభూతాత్మలు, అవి వీటన్నిటికీ ఉన్నాయి కదా, పేర్లు ఉన్నాయి కదా, ఈ షడూర్ములు అంటే ఏమిటి అసలు అనేటటువంటి ఒక అనుమానం అందరికీ రావచ్చు. ఈ షడూర్ముల గురించి ఇక్కడ చిన్న వివరం పరాశరుడు వారు చెప్తున్నారు ఇక్కడ. మొట్టమొదటిగా మనస్సుని నిగ్రహించుకోలేక షడూర్ములకి కూడా నేను వశుడనైపోయాను. అందువలన ఆ షడూర్ముల తాలూకా అతీతమైనటువంటి ఆ కామ మహాగ్రహం అనేటటువంటి ఆ గ్రహానికి బద్ధుడనై పరబ్రహ్మాన్ని గూర్చి నేను తెలియవలసింది తెలుసుకోవలసినటువంటి ఆ ప్రక్రియను మధ్యలోనే ఆపేశాను. ఛీ అని తనను తాను నిందించుకుంటూ ఇక్కడ షడూర్ముల గురించి చెప్తున్నారు. ఏమిటది? మొట్టమొదటిది ఆకలి, రెండోది దప్పిక, మూడోది మోహం, నాలుగోది లోభం, ఐదోది ముసలితనం, ఆరోది మరణం. ఈ షడూర్ములలో కొట్టుకొని ఇంతవరకు ఉన్నానే తప్ప ఆ పరబ్రహ్మము గూర్చి నేను తెలియవలసి ఉంది. ఈ కామము అనేటటువంటి మహాగ్రహం నన్ను కబళించి వేసింది, నా బుద్ధిని కాజేసింది అని బాధపడుతూ ఉన్నారు ఆ కండుడు అనే మహర్షి. వ్రతాని వేద విద్యాప్తి కారణ అన్యఖిలాని చ నరక గ్రామ మార్గేణ సంగేన హృతాని మే. చక్కగా వేదాలచే తెలియబడే పరమాత్మను పొందింపజేసే సమస్తాలైన నా వ్రతాలన్నింటినీ నరలోకద్వారమైన అంగనా సంగం హరించి వేసింది అని చెప్తున్నారు. తను చేసినటువంటి నష్టం తనకి ఎంతలాగా ఆ బాధను కలిగిస్తున్నదో ఇక్కడ ఆ కండుడు వ్యక్తపరుచుకుంటున్నాడు. వేదాలచే తెలియబడే పరమాత్మని పొందింపజేసేటటువంటి సమస్తాలైన వ్రతాలన్నింటినీ కూడా ఇంతవరకు నేను నీతో సంగమానికి ముందు చేసినటువంటి వ్రతాలు, తపస్సులు, ధర్మనిష్టాలు, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ కూడా నరలోక ద్వారమైనటువంటి అంగనా సంగమం ద్వారా హరించి వేయబడింది అని చెప్తున్నారు. చూడండి, భార్యా సంగమం, ధర్మపత్ని సంగమం అని ఆయన అనలేదు, అంగనా సంగమం అన్నారు. అంటే ఒక స్త్రీ తాలూకా మోహానికి బద్ధుడనై, ఒక స్త్రీ తాలూకా సౌందర్యానికి లాలసుడనై, ఒక స్త్రీ తాలూకా ఆకర్షణకి నేను చేసేటటువంటి తపశ్శక్తిని ధారపోసేసి నా బుద్ధి మాంద్యం చేత, నా వివేకహీనం చేత నేను నరకద్వార ప్రాప్తమైనటువంటి అంగనా సంగమానికి లోనయ్యాను అని బాధపడుతున్నాడు ఆయన. ఇక్కడ చాలామందికి ఒక అనుమానం రావచ్చు, అంగనా సంగమం అంటే గురువుగారు ఇక్కడ దాంపత్య బంధం అని కానీ గృహస్థాశ్రమ ధర్మం గురించి కానీ వేదాలలో ఎందుకు చెప్పారు, ఇక్కడ కండుడు అంగనా సంగమం అని బాధపడుతున్నాడు కదా అన్నటువంటిది ఇక్కడ అందరికీ ఒక ధర్మ సందేహం రావచ్చు. కానీ ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి మరొక విశేషణం ఏంటయ్యా అంటే, ధర్మబద్ధమైనటువంటి వివాహము, దాంపత్య జీవితము, గృహస్థాశ్రమ ధర్మము ఇవి అన్నీ కూడా ధర్మబద్ధమైనటువంటివి. కానీ ఈ నరకద్వార ప్రాప్తి కలిగించేటటువంటి అంగనా సంగమం అన్నది నిషేధించబడింది.
నీ తాలూకా సమస్త కామోపభోగములు కూడా ధర్మచట్రంలో ఇమిడీకృతమై ఉంచుకొని వివాహం ధర్మబద్ధమైనటువంటి వివాహం చేసుకొని ధార్మికబద్ధమైనటువంటి సంతానాన్ని దంపతులు ఇద్దరూ కూడా కలిపి పొంది ఇటువారిని అటువారిని తరింపజేసేటటువంటి ధర్మ మార్గాన్ని ఎంచుకొని కామోపభోగాలను అనుభవించాలి తప్ప పనికి మాలినటువంటి ఈ సంగమాలు చేయకూడదని ఈ పురాణంలో ఇక ఈ ఘట్టం మనం చెప్తున్నారు. తర్వాత వినింద్యేర్థం స ధర్మజ్ఞ స్వయమాత్మానమాత్మన తాం అప్సరస మాసీనాం ఇదం వచనమబ్రవీత్. ఆ ధర్మజ్ఞుడు తనని తాను నిందించుకుంటూ కూర్చొని ఉన్న ఆ అప్సరసతో ఇలా పలుకుతూ ఉన్నాడు అని ఆ పరాశరుడు వారు మరలా చెప్తున్నారు. పరాశరుడు వారు ఏ విషయం చెప్పినా అది లోకానికి ఉపకరణమే తప్పిస్తే, ఉపయోగమే తప్పిస్తే నిరుపయోగం కాదు. అంగనా సంగమం అనేటటువంటి మాట పరాశరుడు వారు ఎందుకు చెప్పారంటే, ఇక్కడ ఇంతవరకు వచ్చినటువంటి ఘట్టంలో ఈ కండుడు అనేటటువంటి ఆయన విషయ వాసనల యందు లోనైనటువంటి వాడై ఆమె యందు, ఎవరి యందు, ప్రమ్లోచ యందు మనస్సు మగ్నమై కొన్ని వందల సంవత్సరాల కాలం పాటు ఆయన ఆ విషయ వాసనల యందు కొట్టుమిట్టాడు. దాని గురించి తెలుసుకున్నవాడి తనని తాను నిందించుకుంటూ బయటపడుతున్నటువంటి సందర్భంలో ఈ పరాశరుడు వారు అక్కడ ఆ పరాశరుడు వారు ఆ కండుడు తాలూకా బాధని వ్యక్తపరుస్తున్నారు ఇలాగా అని చెబుతున్నారు. గచ్చ పాపే యథాకామం యత్కార్యం తత్కృతం త్వయా దేవరాజస్య మక్ష్యోభం దేవరాజస్యం మక్ష్యోభం కుర్వంత్యా భావచేష్టితై. ఇక్కడ కొన్ని కొన్ని శ్లోకాలలో అక్షరస్ఖాలిత్యాలు ఉన్నాయి. ఈ అక్షరస్ఖాలిత్యాల వలన పాత పాత ప్రతులు, చాలా పాత పుస్తకాలు కాబట్టి ఈ అక్షరస్ఖాలిత్యాలు కలుగుతున్నాయి. ఇక్కడ దేవరాజస్య, దేవరాజు అయినటువంటి ఇంద్రుడు చేసినటువంటి ఆయన తలుచుకున్నటువంటి కార్యం నెరవేరిపోయింది. అలాగే ఓ పాపాత్మరాలా, నీవు ఇంతకుముందు నాకు 2-3 సార్లు అడిగావు వెళ్ళిపోతానని, నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళిపో. నీవు చేయవలసిన పని ఏదైతే ఉందో దేవరాజు అయినటువంటి ఇంద్రుడు నిన్ను దేనికోసం వినియోగించాడో ఆ కార్యం నెరవేరిపోయింది కదా, నీకు ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపో, నీవు చేయవలసిన పని అయిపోయింది, అది నీచే పూర్తించబడింది. నీ హావభావ విలాసాలతో నన్ను కదిలించి, నన్ను కలత చెందించి దేవరాజు తాలూకా ఇంద్రుడు తాలూకా పనిని పూర్తి చేసి పెట్టావు. నత్వాం కరోమ్యహం భస్మ క్రోధ తీవ్రేణ వహినినా నతాం సాప్తపదం మైత్రముషుతోహం త్వయా సహ.
ఈ ఘట్టం దగ్గర ఇక్కడ ఈ శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం. ఇప్పటికే 15 నిమిషాలు పూర్తి అయిపోయింది. ఇక్కడ ఈ శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం. నేను తీవ్రమైనటువంటి క్రోధాగ్నితో నిన్ను భస్మం చేయను. మైత్రి అనేది సత్పురుషులను 7 అడుగులు కలిసి నడవడం వల్ల కానీ 7 మాటలు మాట్లాడడం వల్ల కానీ ఏర్పడుతుంది. నేను నీతో చాలా కాలం కలిసి ఉన్నాను అనేటటువంటి ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం. ఎందుకు ఇక్కడ 7 అడుగులు 7 మాటలు అనేటటువంటి పదం ఇక్కడ ఖండుడు ఎందుకు వాడారు, దీని తాలూకా వివరం ఏమిటన్నది మనం వచ్చేటటువంటి ఘట్టంలో తెలుసుకుందాం. అందరికీ కూడా ముఖ్యంగా విన్నవించుకుంటున్నది ఏంటయ్యా అంటే, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మరలా మరలా ఇన్ని శ్లోకాలు ఇన్ని అర్థాలు మనం వినలేం. 25,000 శ్లోకాలలో ఇంకా 15వ అధ్యాయంలో ఇంకా మనం ఉన్నాం, ఇంకా బోల్డ్ అన్ని అధ్యాయాలు ఉన్నాయి. అందుకు ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు నేను చెప్తున్నాను, మొట్టమొదటి అధ్యాయంలోనే పరాశరుడు వారు చెప్పారు, ఎవరైతే ఈ పురాణాన్ని చదువుతారో, ఎవరైతే ఈ పురాణాన్ని వింటారో, శ్లోకం తాత్పర్య సహితంగా వింటారో వాళ్ళకి సత్కామ్యములు సకాలంలో నెరవేరుతాయి అన్నది. అందుకు అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటికి 10 సార్లు మరలా మరలా చెప్తున్నాను. ఈ పురాణం మళ్ళా చెప్పడానికి మనకు సమయం చాలు. ఎందుకంటే ఇంకా ఈ మొదటి పురాణంలో మనం ఉన్న ఇంకా 18 పురాణాలు ఉన్నాయి. ఈ 18 పురాణాలు వినాలి అంటే మన జీవితం సరిపోతుందో చాలదో చెప్పలేము. అంచేత అందరూ కూడా ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకోండి. ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని సాగించండి. అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందండి. పునర్జన్మరాహిత్యమైనటువంటి కైవల్యాన్ని పొందుతారని ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.